ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే వ్యర్థం గురించి చెప్తున్నారు. అంటే వ్యర్థమైన సాంగత్యంలో ఉండడం కూడా శక్తిని కోల్పోతాం, సమయాన్ని కోల్పోతాం, ఇంకా అన్ని కోల్పోవలసి వస్తుంది అంటున్నారు. అలాగే మనకి మనలో వ్యర్థం రావడానికి కారణం ఏంటంటే స్ట్రైట్ గా బాబా చెప్పింది మన నమ్మకం నమ్మకం లేకపోవడం వలన, తర్వాత వాళ్ళపైన వీళ్ళపైన మన బుద్ధి భ్రమించడం వలన, తర్వాత వాళ్ళపై వీళ్ళపై ఆ విశ్వాసం ఇలా పెట్టుకొని ఈ విధంగా కూడా వ్యర్థం వ్యాపించే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అంటే మనలో వ్యర్థం రావడానికి ఇన్ని విధాలుగా కారణాలు ఉంటాయి. అది వ్యర్థం గురించి ఇంకేం చెప్తున్నారో తెలుసుకుందాము. మహావాక్యాలు. బాబా అంటున్నారు, సమయ ప్రమాణంగా ఇప్పుడు వ్యర్థం యొక్క నామరూపాలను సమాప్తి చేయండి. వ్యర్థం మాట్లాడకూడదు, వ్యర్థ కర్మలు చేయకూడదు, వ్యర్థ సాంగత్యం చేయకూడదు. వ్యర్థ సాంగత్యం కూడా సమయాన్ని మరియు శక్తిని సమాప్తి చేస్తుంది. అందువలన ఈ సంవత్సరం ఏం జెండా ఎగరవేస్తారు? ఎవరు ఎంత వెతికినా మీలో కొద్దిగా కూడా పాత స్వభావ సంస్కారాల అలజడి కనిపించకూడదు. ఇప్పుడు అందరూ ఈ దృఢ సంకల్పం చేసి వ్యర్థమైన రావణుడిని కాల్చేస్తే ఏమవుతుంది? బాబా అడుగుతున్నారు. సత్యమైన దీపావళి ప్రతిజ్ఞ చేయండి. ఎవరు నిందించినా అవమానించినా సాధువుగా అయిపోండి. నిందించిన వారిపై కూడా పూల వర్షం కురిపించండి. వరదానాలు ఇస్తూ ఉండాలి అంటున్నారు బాబా. శుభకామను శుభభావన వరదానాలు ఇవ్వండి. వారు ఇలా అన్నారు అందువలన ఇలా అయ్యింది అని అనకూడదు. ఎవరు ఏం చేసినా మీరు మాత్రం సరైన మార్గంలోనే ఉండండి. ఎవరైనా మిమ్మల్ని పది మాటలు అంటే మీరు వారిని ఒక్క మాట అయినా అన్నారంటే కమల పుష్ప సమానంగా కాలేరు కదా. అంటే తిరిగి మనం వాళ్ళని నిందించడం అన్నమాట. అయితే మనపై నీటి బిందువు పడిపోయింది. ఎవరైనా మిమ్మల్ని ఏమైనా అంటే మీరు మాత్రం వారికి స్నేహమని నరు స్నేహమని నీరునివ్వండి. దీనితో వారి అగ్ని చల్లారిపోతుంది. అలా ఎందుకు ఇలా ఎందుకు అన్నారంటే అగ్నిలో నూనె వేసినట్లే. సదా నమ్రత అనే దుస్తులను ధరించి ఉండాలి. నమ్రత అనేది కవచము, కవచాన్ని వదిలేస్తున్నారు. ఎక్కడ నమ్రత ఉంటుందో అక్కడ స్నేహం మరియు సహయోగం స్వతహాగానే ఉంటాయి.
స్నేహం సహయోగం ఉన్నప్పుడు అగ్నిలో నూనె వేయరు. అందువలన ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు ఏం చేస్తారు? సంస్కారాలు అయితే రకరకాలుగా ఉంటాయి, కానీ ఆ సంస్కారాల యొక్క ప్రభావం మీపై పడకూడదు. అంతిమం వరకు కొందరికి దాసి సంస్కారాలు ఉంటాయి, కొందరికి రాజా సంస్కారాలు ఉంటాయి. సంస్కారాలు మారిపోవాలని ఎదురు చూడకండి, కానీ నాపై ఎటువంటి ప్రభావం పడకూడదు అనుకోండి. వాళ్ళ సంస్కారం మారాలి, వీరి సంస్కారం మారాలి అని అనుకోకండి. వాళ్ళ యొక్క సంస్కారం యొక్క ప్రభావం మనపై పడకూడదు అని అనుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎవరి సంస్కారాల వరకు ఉంటాయి. ఎవరో ఒకరు మాయ రూపంగా అయ్యి వస్తూనే ఉంటారు. ఇది అయితే సమాప్తి అయిపోదు. కానీ స్వయంగా సాక్షిగా మరి కమల పుష్ప సమానంగా రక్షణగా ఉండాలి. ఇది చేయగలరు కదా. మాట్లాడేవారు మాట్లాడినా వినేవారు వినకుండా ఉండవచ్చు కదా. మర్యాద అనే రేఖ లోపల నుండి ఏ విషయానైనా నిర్ణయించండి. ఏ మర్యాద? శ్రీమతమైన మర్యాద అనే రేఖ లోపల నుండి ఏదైనా నిర్ణయం. మనకు బాబా శ్రీమతం ఇచ్చారు కదా, ఆ శ్రీమతమైన మర్యాద గీత లోపల బాబా ఏది చెప్పారు అది మాత్రమే చెయ్యండి అంటున్నారు అన్నమాట. సంస్కారాలు రకరకాలుగా ఉన్న అలజడి రాకూడదు. దీనికోసం జ్ఞానసాగర్లుగా అవ్వండి. మేము విశ్వ కళ్యాణకారులు అని చెప్తున్నారంటే తప్పకుండా ఎవరో ఒకరు అకళ్యాణకారిగా ఉన్నట్లే కదా. అకళ్యాణకారులు లేకపోతే ఎవరికి కళ్యాణం చేస్తారు? ఒకవేళ ఎవరైనా పొరపాటు చేస్తుంటే వారిని పరవశాత్మగా భావించి దయాదృష్టితో పరివర్తన చెయ్యండి, వాదన చేయకండి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.